Welcome to Vantavahini and vlogs. నేను మీ శ్వేతాని. నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ ఇడ్లీ ఉప్మా అండి. ఇది అందరికీ తెలిసిందే, కానీ ఎలా చేసుకుంటే సూపర్గా కుదురుతుందో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇడ్లీలు మిగిలినప్పుడు కానీ లేదా బోర్ కొట్టినప్పుడు ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇలా మిగిలిన ఇడ్లీలను ఎంత వీలైతే అంత పొడి పొడిగా ఇలా చేతితో ప్రెస్ చేస్తూ తీసుకోండి. అలాగే అన్ని మిగిలిన ఇడ్లీలను కూడా ఇలా పొడిగా చేసుకోవాలి. చూడండి, అన్ని ఇడ్లీలను ఇలా పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులోకి ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఇందులోకి ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు ఈ ఉప్మాలోకి తాలింపు కాస్త ఎక్కువగా ఉంటేనే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా అన్నీ వేసుకున్నాక మంచి కలరు, మంచి అరోమా వచ్చేంత వరకు ఇలా స్పూన్తో కలుపుతూ వేయించుకోండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా మనకు కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా కూడా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం పక్కన పెట్టుకున్న ఇడ్లీ పొడిని కూడా వేసుకొని మొత్తాన్ని ఇలా గరిటెతో కలుపుకోవాలి. అడుగు నుంచి కలుపుకోవాలండి, ఎందుకంటే మెత్తగా ఉంటున్నాయి ఇడ్లీ కదా, అందుకే అడుగు అంటిపోతుంది. ఇలా కలుపుతూ 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల మనం తాలింపు మళ్ళీ అరోమా అంతా ఆ ఇడ్లీ పొడికి పట్టి సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోకి మీకు రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పు తక్కువగా వాడితేనే చాలా మంచిదండి, ఎందుకంటే నేను అన్ని వీడియోలను మీకు అదే చెప్తాను కదా. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకు ఇడ్లీ పొడి అంతా మంచిగా ఆయిల్తో ఫ్రై అయ్యి టేస్ట్ డబుల్ అవుతుందన్నమాట. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే మన ఉప్మా రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిందో. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా తాలింపు ఎక్కువగా వేసుకోవడం వల్ల మనకు ఉప్మా తింటున్నప్పుడు అక్కడక్కడ తగులుతూ సూపర్గా ఉంటుంది.